Praise the Lord. ఎలా ఉన్నారు? దేవుని చిత్తం అంటే ఆయన మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశం. Education, job, business, marriage, childrens, God's ministry, ఇలా ప్రతి విషయంలోనూ మనం పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు కూడా మన పట్ల దేవుని చిత్తం అనేది ఉంటుంది. అది అందరి జీవితాల్లోనూ ఒకేలా ఉండదు. దేవుని చిత్తాన్ని ఏదో విధంగా మనకి తెలియజేస్తాడు. ఖచ్చితంగా అది దేవుని చిత్తమని నీవు నమ్మితే అసలు ఏమీ ఆలోచించకుండా దాన్ని జరిగించడానికి నీ ప్రయత్నాలు కొనసాగించు. శక్తి కొలది ప్రయాసపడు. ఎన్ని అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, ఓటములు వచ్చినా, కష్టాల గుండా ప్రయాణించాల్సి వచ్చినా, కొందరు అపహాస్యం చేసినా, మరికొందరు నీకు దూరం అవుతారని తెలిసినా దేని గురించి ఆలోచించుకు. ఎందుకంటే నువ్వు చేస్తున్నది దేవుని చిత్తం. దేవుడు తన చిత్తాన్ని నోవాహుకు తెలియజేశాడు. నోవాహు దాన్ని చేయడం ప్రారంభించాడు. అందరూ నోవాహుని ఎగతాళి చేశారు. కానీ దేవుడు తన చిత్తాన్ని జరిగించాడు. కాబట్టి ఆయన చిత్తం వెనుక ఒక సంకల్పం ఉంటుంది. అనేక ఆశీర్వాదాలు దాగుంటాయి. అవి ఎందరికో దీవెనకరంగా ఉంటాయి. ఆయన చిత్తం మనకి శాశ్వతంగా ఉండే సంతోషాలను ఇస్తుంది. So do God's will. God bless you.